అందరికీ నమస్కారం. మనకి సంక్రాంతి పండుగ పెద్ద పండుగ. ఈ సీజన్లో మనకి చాలా రకాల కూరగాయలు, పళ్ళు, దుంపలు, కందమూలాలు చాలా ఉంటాయి. తేగలు, చిలకడ దుంపలు, చిక్కుడుకాయలు, పనసకాయలు, అంటే రకరకాల మనం వంటకాలు చేసుకోవచ్చు అన్నమాట ఈ సీజన్లో. అంటే ఏంటంటే ఈ కరెక్ట్గా ఈ సంక్రాంతి టైంలో వచ్చే కూరగాయలు కానీ పళ్ళు కానీ మనం వచ్చే తేగలు, రేగిపళ్ళు, నారింజకాయలు, అలా మనకి చాలా చిన్న ఉసిరికాయలు, అడవి ఉసిరికాయలు, బుర్రగుంజు, ఈత మువ్వు, ఇలాంటివన్నీ మనకంటే ఈ సీజన్లో తీసుకుంటే చాలా మంచిది. అంటే ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకత ఉందండి. చాలా జబ్బులు రాకుండా కాపాడతాయి అన్నమాట. అయితే మనం చిక్కుడుకాయలు చాలా రకాలు చూస్తాం. అంటే మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ నేను నా చిన్నప్పుడు చూసిన చిక్కుడుకాయలు రకాలు వాటి పేర్లే విచిత్రంగా ఉంటాయి. ఎన్ని రకాల చిక్కుళ్ళు ఉన్నాయో ఇప్పుడు అసలు అవి కనపట్లేదు. ఇప్పుడు వచ్చే వెరైటీ పేర్లు, ఇంగ్లీష్ పేర్లు అవన్నీ హైబ్రిడ్. ఇవి చూసారా నా ఎదురుంటుంది, ఇది దసరా చిక్కుడు. దసరా చిక్కుడు అంటే అర్థం ఏంటంటే దసరాకే చిక్కుడుకాయలు వచ్చేస్తాయి అన్నమాట. దసరా నుంచి సంక్రాంతి వరకు కాస్తూనే ఉంటుంది చిక్కుడు పాదు. అలాగే పొట్టి చిక్కుడు అని ఇంతే ఉంటుంది, అంగుళం చిక్కుడుకాయ అంగుళం ఉంటుంది, అది పొట్టి చిక్కుడు ఉంటుంది అని 5-6 గింజలు ఉంటాయి, చాలా టేస్ట్. అంటే అలాగే వెన్నపాల చిక్కుడు అని ఒకటి ఉంటుంది. వెన్నపాల చిక్కుడు అని ఎంత ఉంటుంది వెడల్పుగా, వెన్నలా కరిగిపోద్ది అనమాట. అది ఇలా వేయంగానే మగ్గిపోద్ది, తింటుంటే వెన్నపూసలా కరిగిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. అవన్నీ కూడా ఒక్కొక్క చిక్కుడుకాయ ఒక రకం జబ్బులు రాకుండా చేస్తున్నామండి. ఇది దసరా చిక్కుడు మన ముందు ఉంది కదా, ఈ దసరా చిక్కుడుతోటి కిచిడి అని చేస్తాం మనం. మనకి పులావులు, బిర్యానీలు తర్వాత మనం పేర్లు పెట్టుకుని ఏవో మార్చుకున్నాం, కానీ అసలు మనకు తెలిసిందల్లా కిచిడి అనమాట. ఆ కిచిడి అనేది మనకి సంక్రాంతి రోజు చేసుకుంటామండి. ఆ కిచిడిలో ఈ దసరా చిక్కుడు, దొరికితే పొట్టి చిక్కుడు, ఈ చిలకడ దుంపలు, గుమ్మడికాయ ఇవన్నీ వేసి మనం రైస్ తక్కువ ఉంటుంది, ముక్కలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. దాంతో చేస్తారు కిచిడి, అది చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అది టిఫిన్లా తినేయచ్చు, భోజనాలు చేసేయచ్చు. సంక్రాంతి స్పెషల్గా చేస్తారు. పప్పు, దప్పలం, ఈ కిచిడి అలా అనమాట స్పెషల్ సంక్రాంతికి. అలాగే ఈ దసరా చిక్కుడు మామూలుగా మెడిసినల్ వాల్యూస్ ఏంటంటే చూసారా ఎర్రగా ఎలా ఉందో, అంటే డార్క్ వంగపూ రంగులో ఉంటుంది, ఎరుపుగా కూడా ఉంటుంది అనమాట. ఇది తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట, రక్తహీనత ఉండదు. సంవత్సరంలో ఒక్కసారి తింటే మనకు ఆ సంవత్సరం అంతా రక్తహీనత ఉండదు, నీరసం ఉండదు.
అలాగే దీంట్లో చాలా మాంసకృతులు ఉంటాయన్నమాట. మనం మామూలుగా ఏదో అనుకుంటాం, అంటే కాయగూరలు తింటే ఏం బలం వస్తుంది అనుకుంటాం. అసలు కాయగూరలోనే ఎంతో బలం ఉంది. దీని ముందు ఏది అయినా బలదూరం అనమాట. ఈ చిక్కుడుకాయ ముందు ఇందులో నన్ని మాంసకృతులు, ప్రోటీన్స్ ఎందులోనూ ఉండవు. విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయన్నమాట. అలా ఏంటంటే ఈ దసరా చిక్కుడు ఈ కాయ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఈ మనం కొనం, మనకు వచ్చే ఇంత ఉంటాయి చిక్కుడుకాయలు. ఇప్పుడు హైబ్రిడ్ చిక్కుడుకాయలు అవి ఉడకవు సావు, తింటే ఏదో చపచపగా ఎడుతాయి. అసలు మనం టేస్ట్లే మర్చిపోయాం అనమాట అండి. అలా ఏంటంటే ఈ దసరా చిక్కుడు దీంతో కూర వండుకోవచ్చు, ఫ్రై చేయొచ్చు, కిచిడీలో వేసుకోవచ్చు. గింజలు తీసేసి గింజల్ని మనం శనగలు చేసుకుంటాం. శనగలు సాతాలు ఇస్తాం కదా, శనగలు ప్రసాదానికి ఉడకబెట్టి నీళ్ళు నూనెలో వేపుతాం. అలాగా దీని గింజల్ని చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏంటంటే తెలుసండి, ఈ గింజలు ఎండబెట్టేసి దాచుకుంటాం విత్తనాలు. కానీ ఆ గింజల్ని వేపేసి దోరగా పొడి చేసి బెల్లం కలిపి నెయ్యి కలిపితే సున్నుండలు అవుతుంది. సున్నుండ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మినప సున్నుండ కన్నా ఈ దసరా చిక్కుడు గింజలతో సున్నుండ చాలా బాగుంటుంది. మనకు సున్నుండలు చాలా రకాలతో చేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది అనమాట. ఆ సున్నుండ తింటే మనకి విపరీతమైన బలం అనమాట. అలా ఏంటంటే ఈ దసరా చిక్కుడుతో మనం ఏమేమి చేసుకోవచ్చు. ఎందుకేంటంటే అసలు ఈ దసరా చిక్కుడు కూడా అంతరించిపోతుంది. అందరి ఇళ్ళల్లో వేసుకునేవారు చిక్కుడుకాయలు, వేసుకుని మనం పంచుకునే వాళ్ళం. మన కాయలు వాళ్ళకి, వాళ్ళ కాయలు మనకి, రకరకాల అన్నమాట. అలా ఉండేది. ఇప్పుడు విత్తనమే లేకుండా పోతుంది. కొన్నాళ్ళు పోతే ఈ కనుమరుగు అయిపోతాయి మనకి. ఇప్పుడు కూడా ఇంకా అక్కడక్కడ అరుదుగా దొరుకుతున్నాయి. ఇప్పుడు కొంచెం తెలుసు అంటే మార్కెట్లో ఇప్పుడు కూడా కొంతమంది పండిస్తున్నారు కాబట్టి మనకు కొంచెం దొరుకుతున్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువ అని కొనం మనం. మనకున్నది ఏంటంటే ఏది మంచిదో దానికి డబ్బులు పెట్టాం, ఏది చెడ్డదో దానికి ఎక్కువ డబ్బులు పెట్టేస్తుంటాం. అవన్నీ జబ్బు చేస్తాయి. అలా ఈ దసరా చిక్కుడు కూర మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది సంక్రాంతి కోసం తెప్పించాం మనం. ఇక్కడ మా ఊరు గోవిందపురం, ఆ ఊరు నుంచి కోయిని తెప్పించామండి.
డాక్టర్ గారి డీటెయిల్స్ నాకు యూట్యూబ్ ద్వారా తెలిసింది. తెలిసి నాకు క్లియర్గా ఈయన ఆటిజం ట్రీట్మెంట్ చేస్తారా అని తెలియదు. బట్ ఒక చిన్న హోప్తో వచ్చాను వర్మ గారి దగ్గరికి. ఈయన ఆటిజం అని కూడా మాకు తెలీదు. సో చూపిద్దామన్నట్టు వచ్చా. బట్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది నవంబర్లో. First treatment, first month 3 months వాడమని చెప్పారు, ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నారు. ఫస్ట్ మంత్ మేము వాడి చూసాము, బెటర్మెంట్ అయితే ఉంది. అంతకుముందు నిద్రపోయేవాడు కాదు, అంతగా యాక్టివ్గా ఉండేవాడు కాదు. మందు వాడడం వల్ల కొంచెం మాకైతే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్, లాస్ట్ మంత్ వచ్చాం, మళ్ళీ ఈ మంత్ చెప్పాను ఇంప్రూవ్మెంట్ గురించి, సంతోషపడ్డారు వర్మ గారు. కంటిన్యూ చేయమన్నారు, మా మెడిసిన్ చేంజ్ చేశారు. Let's hope.
నా పేరు శ్రీనివాస్ ఫణి కమల్. మాది హైదరాబాద్ KPHB colony, Hyderabad. మా మదర్కి, ఫాదర్కి ప్లస్ నాకు కొద్దిగా ఆరోగ్యరీత్యా కొద్ది సమస్యలు ఉంటే ravivarma గారి దగ్గరికి మందులు తీసుకోవడానికి, చూపించుకోవడానికి వచ్చాము. మా మదర్కి పార్కిన్సన్స్ వ్యాధి, అది క్రమేపీ గత 6 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నది. ప్రస్తుతం అయితే ఒక నెల కిందట డోస్ తీసుకొని వాడాము. అది మాత్రం చాలా అద్భుతంగా రిలీఫ్ వచ్చి ప్రస్తుతం ఆమె పని ఆమె చేసుకోగలుగుతున్నది. మా ఫాదర్కి మోకాలు నొప్పులు, ఆయన కనీసం ఒక అడుగు తీసి అడుగు కూడా వేయలేడు. ఇప్పుడు ప్రజెంట్ అక్కడి నుంచి మంచం దగ్గర నుంచి బాత్రూమ్కి వెళ్ళటానికి కూడా ఆయనకి ప్రశాంతంగా వెళ్ళగలుగుతున్నాడు. ఒకే ఒక నెల మందులు వాడినందుకే ఈ ఫలితం. నాదైతే కాళ్ళ తిమ్మిర్లు, మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఉన్నాయి. అవి కూడా నాకు చాలా రిలీఫ్ వచ్చి నేను బయట హ్యాపీగా తిరగలుగుతున్నాను. ఈ మందులు మళ్ళీ రెండో ట్రిప్పు రెండో నెల తీసుకోవడానికి వచ్చాము. ఇది ఇంకా 3 నెలలు వాడితే మాకు తెలిసి ఎటువంటి సమస్యలు లేకుండా, ఇబ్బందులు లేకుండా మా పనులు మేము చేసుకోగలిగే మాకు ధైర్యం వచ్చేటట్టుగా ఉన్నది. అందుకనే నమ్మకంతో ఇక్కడ వచ్చి మళ్ళీ మందులు తీసుకుంటున్నాం. ఇప్పుడు మా తెలిసిన వాళ్ళకు కూడా షుగర్ రిలేటెడ్ చాలా వ్యాధులకి సమస్యలతో ఉంటే వాళ్ళని కూడా తీసుకువచ్చాం. అందరూ ఈ మందులైతే తప్పకుండా సారికి చూపించి మందులు వాడుకోవాలని కోరుకుంటున్నాం.